Hello అందరికీ, welcome back to Srivani's kitchen. ఈరోజు మన కిచెన్లో చేసుకోబోయే రెసిపీ వచ్చేసి chicken fried rice అండి. ఈజీగా, సింపుల్గా, టేస్టీగా ఇంట్లో ఎలా చేయాలో ఈజీ ప్రాసెస్లో చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. అండ్ మీలో ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సో ప్లీజ్ టు సబ్స్క్రైబ్ అండి. వీడియో చూసి వెళ్ళిపోవద్దు, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అండ్ ఇప్పుడు ఒక కడాయి పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసేసుకోండి. అందులోకి ఒక 4 ఎగ్స్ తీసుకొని బాగా బీట్ చేసి పెట్టుకొని బాగా హీట్ అయిన ఆయిల్లోకి వేసేసుకోండి. ఆయిల్ అనేది ఖచ్చితంగా బాగా హీట్ అవ్వాలండి. సో that ఇక్కడ చూస్తున్నారు కదా, బాగా ఫ్లఫీగా వస్తుంది మనకి ఎగ్. అండ్ ఇలా ఫ్రై అవ్వనిది ఇక్కడ చూపిస్తున్నట్టు స్పూన్తో ఇలా ఫ్లిప్ చేయండి. చూస్తున్నారు కదా ఎంత ఫ్లఫీగా వచ్చిందో. సో ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకోండి. మరీ ఎక్కువగా ఫ్రై చేయొద్దు, మరీ చిన్న చిన్నగా అయిపోతుంది ఎగ్ అనేది. మరీ ఎక్కువగా బ్రేక్ చేయకండి. అండ్ ఇప్పుడు అదే కడాయిలో ఇంకా కొద్దిగా అంటే ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని చాప్ చేసి పెట్టుకున్న గార్లిక్, చాప్ చేసి పెట్టుకున్న జింజర్ వేసేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడరాదా అంటే ఇలా వేసుకుంటే టేస్ట్ అనేది బాగా వస్తుంది మనకి తినేటప్పుడు, ఆ ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది. సో ఇలా ఒకసారి చాప్ చేసి వేసుకోవాలి. అండ్ ఒక 3 to 4 పచ్చిమిర్చి కూడా వేసుకోండి, చిన్నగా కట్ చేసేసుకొని. అండ్ ఒక చిన్న ఆనియన్ కూడా కట్ చేసేసుకొని వేసుకోండి. అండ్ ఇప్పుడు క్యాబేజ్ కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి, ఆ ఫ్లేవర్ అనేది మనకి చాలా చాలా బాగుంటుంది. And capsicum and carrot. Egg fried rice కాబట్టి వెజిటబుల్స్ ఇలా చిన్నగా కట్ చేసేసుకొని వేసుకోండి. మీకు నచ్చితే పొడుగ్గా కూడా వేసుకోవచ్చు, బట్ పొడుగ్గా న్యూడిల్స్లోకి అయితే బాగుంటుంది. అండ్ ఇప్పుడు కొద్దిగా స్ప్రింగ్ ఆనియన్ వేసేసుకొని బాగా ఒక 2 మినిట్స్ కలిపేసుకోండి హై ఫ్లేమ్లో. చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. అండ్ ఇప్పుడు ఒక స్పూన్ ఆఫ్ ఉప్పు కూడా వేసేసుకోండి, ఇంకా తొందరగా మగ్గిపోతాయి మనకి వెజిటబుల్స్. అండ్ ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ఉంటుంది కదా, అది కట్ చేసేసుకొని వేసుకోండి. అండ్ మనం పక్కకు తీసి పెట్టుకున్న ఎగ్ ఉంటుంది కదా, అది కూడా ఇందులోకి యాడ్ చేసుకోండి. నార్మల్గా మనం చికెన్ పికిల్కి ఫ్రై చేస్తాం కదా, అలా ఫ్రై చేసి కట్ చేసేసుకొని వేసుకోండి. అండ్ ఇప్పుడు రైస్ కూడా వేసేసుకోండి. నేను ఇక్కడ బాస్మతి రైస్ యూజ్ చేస్తున్నాను, మీరు నార్మల్ రైస్ అయినా కూడా యూజ్ చేయొచ్చు. అండ్ ఇప్పుడే తగినంత ఉప్పు కూడా వేసేసుకోండి, 2 నుంచి 3 టేబుల్ స్పూన్లు. మీరు టేబుల్ స్పూన్ అయితే ఒకటి వేసుకోండి సరిపోతుంది. అండ్ ఇప్పుడు ఒక స్పూన్ ఆఫ్ కారం అండ్ ఒక హాఫ్ స్పూన్ ఆఫ్ మిరియాల పొడి అండ్ ఒక స్పూన్ ఆఫ్ సోయా సాస్. నేను ఇక్కడ సాసెస్ అనేవి చాలా తక్కువ వాడతానండి, మీకు నచ్చినంత వేసుకోవచ్చు. అండ్ ఒక spoon of green chilli sauce and ఒక స్పూన్ ఆఫ్ రెడ్ చిల్లీ sauce వేసుకోండి. అండ్ మనం తీసి పెట్టుకున్నాం కదా క్యారెట్ అండ్ క్యాప్సికమ్, అవి కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోండి.
So ఇప్పుడు మంచిగా కలిపేసుకోండి. నేను మరీ కంప్లీట్గా చైనీస్ రెసిపీలా కాకుండా మనం ఈజీగా ఇంట్లో చేసుకునేలాగా చూపిస్తున్నాను. ఇది లంచ్ బాక్స్లోకైనా లేదా లంచ్ డిన్నర్లోకి చాలా చాలా బాగుంటుందండి. క్విక్గా చేసేసుకోవచ్చు. అండ్ మిరియాల పొడి వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఆ ఫ్లేవర్ అనేది ఎక్కువ నీచు వాసన లేకుండా బాగా వస్తుంది. అండ్ ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసేసుకోండి. ఇంకా చాలా చాలా బాగుంటుంది. స్కిప్ చేయకుండా కొత్తిమీర వేసుకోండి, మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. అండ్ మీకు నచ్చితే వెనిగర్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు, బట్ నేను యాడ్ చేయలేదు, ఎందుకంటే మీకు ఈజీగా చూపించాలని చెప్పేసి నేను అవన్నీ ఎక్కువ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయలేదు. సింపుల్గా ఇలా చేసుకుంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఎలా వచ్చిందో మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇంతే అండి, చాలా చాలా సింపుల్. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అండ్ ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన శ్రీవాణీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.